ఈరోజు కలవకుంట్ల తారక రామారావు గారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఈరోజు ప్రజాప్రభుత్వం పైన ముఖ్యమంత్రి గారి పైన మంత్రులపైన ఇవాళ గ్రూప్ వన్ గ్రూప్ వన్ పోస్టుని మూడు కోట్లు కొట్టు ఇవాళ గ్రూప్ వన్ పోస్టు పట్టని బీఆర్ఎస్ పార్టీ అఫీషియల్ సోషల్ మీడియాలో పోస్టు చేసి ఇవాళ పద పదిహేడు వందల కోట్లకు భారీ స్కాంప్ పాల్పడినట్లు ఇవాళ ముఖ్యమంత్రి గారి మంత్రులపైన అనుచితమైన వ్యాఖ్యలు చేసి ఇవాళ తప్పుడు ప్రచారం చేసి నిరుద్యోగుల మధ్య గందరగోళానికి సృష్టిస్తూ ఇటు ప్రజలకు నిరుద్యోగుల మధ్య ప్రభుత్వం మధ్య ఉన్నటువంటి మా సంబంధాన్ని ఇవాళ రెచ్చగొట్టేలా వ్యవహరిస్తూ ఇవాళ చేసినటువంటి ప్రయత్నం పైన ఈరోజు మేము ఉస్మాన్ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో కేటీఆర్ పైన కేసు పెట్టినాం దీన్ని పోలీసులు కూడా పూర్తి దర్యాప్తు చేసి కేసీఆర్ కేటీఆర్ పైన కేసు పెట్టాలని మేము కోరుతా ఉన్నాం ఇవాళ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై నాలుగు నెలల్లో ప్రజా సంక్షేమం కావచ్చు నిరుద్యోగుల సంక్షేమం కావచ్చు తెలంగాణలో పునర్నిర్మాణం దిశగా ముందుకెళ్తున్నటువంటి సందర్భంలో ఇవాళ పదేళ్ల పాటు మీరు అధికారం అనుభవించి ఇవాళ గ్రూప్ వన్ పేపర్ కనీసం పదేళ్లలో పరీక్ష పెట్టకుండా రెండుసార్లు లీకేజీకి పాల్పడి ఇవాళ నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపినటువంటి కేటీఆర్ ఇవాళ నేను అంటా ఉన్నాను కేటీఆర్కు మరి పదేళ్ల పాటు గ్రూప్ వన్ లీకేజ్ అయినప్పుడు ఎందుకు నువ్వు ఆ రోజు జ్యుడిషియల్ ఎందుకు కమిటీ చేయలేదు జ్యుడిషియల్ విచారణ ఎందుకు చేయలేదు ఇవాళ తూతూ మంత్రంగా చేసి ఆనాడు లీకేజీకి పాల్పడి ఇవాళ అనేక అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి దొంగలు ఇవాళ ప్రభుత్వం పైన ముఖ్యమంత్రి గారి పైన అవాకులు చివాకులు పేల్చే ప్రయత్నం జరుగుతూ ఉంది నేను అంటా ఉన్నాను ఒక రాజకీయ పార్టీగా పదేళ్ల పాటు అధికారం అనుభవించి ఇలాంటి నీచమైన ఆరోపణలు చేసేటప్పుడు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలని మేము కోరుతా ఉన్నాం ఇవాళ మీరు ఏదైతే ఆదరణ చేస్తున్నారో ఇరవై నాలుగు గంటల్లో కేటీఆర్ ఇమీడియట్లీ ఆధారాలతో బయట పెట్టాలి లేకపోతే కేటీఆర్ పైన వంద కోట్ల రూపాయల పరువు నష్టం దావ్యబోతుంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తెలంగాణ అంతటా కూడా ప్రతి పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు కూడా చేయబోతూ ఉన్నారు నిరుద్యోగులు కూడా రేపు కేసులు పెట్టబోతూ ఉన్నారు కేటీఆర్ పైన ఇది రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని కూని చేసే వ్యవహారంగా కేటీఆర్ వ్యవహరిస్తూ ఉన్నాను దీనిపైన తక్షణ ప్రభుత్వానికి క్షమాపణ చెప్పాలని మేము కేటీఆర్కి హెచ్చరిస్తూ ఉన్నాం ఇది మంచి పద్ధతి కాదు నీ చేతిలో ఒక మీడియా ఉంది పత్రిక ఉంది అని ఇష్టానుసారంగా ప్రజల మధ్యలో నిరుద్యోగుల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టేలా మీరు చేస్తే దానికి తగ్గట్టు మీరు చర్యకు కూడా ఖచ్చితంగా తీసుకుంటే అవకాశం కూడా ఉంటుందని నేను పోలీసు వారిని కోరుతా ఉన్నాను పూర్తి ఆధారాలతోని ఇవాళ మేము పోలీసు వారికి కూడా మేము ఇచ్చినాం వాళ్ళు దర్యాప్తు చేస్తారు ఖచ్చితంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తారు ఇలాంటి తప్పుడు ప్రచారాలు తప్పుడు సాంకేతాలు ఎవరిచ్చినా కూడా ఖచ్చితంగా కేసులు పెట్టాలని కూడా మేము పోలీసు వారిని కోరుతా ఉన్నాం ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత అత్యంత ప్రతిష్టాత్మకంగా పారదర్శకంగా ఇవాళ గ్రూప్ వన్ పరీక్ష పెట్టి ఎక్కడ కూడా తప్పిదాలకు తావు లేకుండా నిరుద్యోగుల ఆత్మవిశ్వాసం ఎక్కడ కూడా సన్నగిలలకుండా ఈ ప్రభుత్వం టీజీపీఎస్సీ అత్యంత ప్రతిష్టాత్మకంగానే కారణాలు కొన్ని అందరికీ కోర్టు అన్నప్పుడు అందరికీ ఉంటుంది ఇవాళ ఎవరైనా కూడా కోర్టు అనేది అందరికీ న్యాయం తప్పు చేసిన వాళ్ళకు ఉంటుంది ఇంకెవరు అందరికీ ఉంటుంది కాబట్టి నిరుద్యోగులు కూడా కొందరు పరీక్షలు రాని వాళ్ళు లేకపోతే కొందరు బాధపడిన వాళ్ళు కొందరు వెళ్ళొచ్చు దాన్ని మేము హైకోర్టు తీర్పుని మేము గౌరవిస్తా ఉన్నాం కానీ దాన్ని ఉద్దేశించి మీరు కోర్టు ఇచ్చినటువంటి తీర్పును మేము పక్కదారి పట్టించేలా ఇవాళ రాజ్యాంగబద్ధ సంస్థ టీజీపీఎస్ పైన మీరు అనుచిత వ్యాఖ్యలు చేసే విధంగా ఒక ముఖ్యమంత్రి గారి పైన మంత్రులపైన ఇష్టానుసారంగా మాట్లాడితే తెలంగాణ ప్రజలు సహించాలని కూడా మేము కోరుతా ఉన్నాం తెలంగాణ విద్యార్థులారా నిరుద్యోగులకు కూడా మేము మనవి చేస్తూ ఉన్నాం మీ సంక్షేమం కోసం మీ ఉద్యోగ భర్తీ కోసం ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మంత్రులు మీ అందరూ కూడా మీ సంక్షేమం కోసం కట్టుబడి ఉన్నారు దయచేసి ఇలాంటి ఇవాళ తులసి వనంలో గంజాయి మొక్కలాగా కేటీఆర్ లాంటి వాళ్ళని మీరందరూ కూడా వివరశీలి గమనించాలని కూడా మేము కోరుతా ఉన్నాం ఇది మన ప్రభుత్వం ఇది మీ ప్రభుత్వం మన అందరం కొట్లాడి తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం ఎవరు ఏది ఉన్నా కూడా మీ అందరి కోసం పనిచేసే ప్రభుత్వం ఇది ప్రజా ప్రభుత్వం కాబట్టి ఓర్వ లేక ఇవాళ ఏ అవకాశం దొరికితే మీరు దాన్ని తప్పుడు ఇచ్చేసి క్రియేటివిటీ చేసి ప్రజల మధ్యలో నిరుద్యోగుల మధ్యలో మనోవేదనకు గురయ్యేలా మరింత వాళ్ళ ఆత్మక్షోభ గురయ్యేలా ఇవాళ కేటీఆర్ మీడియా కావచ్చు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కావచ్చు ఈరోజు చాలా నీచంగా వ్యవహరిస్తూ ఉంది దీనిపైన కఠినంగా పోలీసులు కూడా చర్య తీసుకుంటారు భవిష్యత్తులో కూడా ఇదే తీరులో కొనసాగుతారు రేపు దీనిపైన కూడా మేము వంద కోట్ల పరువు నష్టం దావ అయబోతున్నాం ప్రభుత్వాన్ని కూడా కేటీఆర్ క్షమాపణ చెప్పేంత వరకు కూడా మేము వదిలిపెట్టాం థ్యాంక్ యూ